Hello guys, welcome back to అందర్ వ్లాగ్. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అసలు మీటర్ ఏంటంటే ఈరోజు మన డీజే సెటప్కి ఈవెంట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ చేలు నాకు కొంచెం ఊరుకు ఉండడం వల్ల చేలోకి అయితే వచ్చాను. ఇదే మా చేలు. అంటే కొద్దిగా మన వీడియోస్ డిఫరెంట్గా ఉంటాయి, ఏమనుకోకండి. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా చేలోని పని అంటే చేసుకుని ఇంటికి వెళ్ళి డీజే సెటప్ ఈవెంట్కి అయితే వెళ్దాం. ఇది మన బర్రె రీసెంట్గా కొన్నాం. లాస్ట్ we last ఇన్స్టాలోని బర్రెతో ఒక వీడియో అయితే చేశాను. రీచ్ అయితే బాగానే వచ్చింది. దాన్ని అమ్మేసి మళ్ళీ దీన్ని అయితే కొన్నాం. దీన్ని అయితే రీసెంట్గానే కొన్నాం, అందుకే ఇంతలా భయపడుతుంది. బ్యాక్ సైడ్ ఉన్నదేమో వరాకు. అంటే ఒక్కొక్క సైడు ఒక విధంగా అయితే పిలుస్తారు. మేమైతే వేసి దీన్ని ఇంచుమించు ఒక థర్టీ డేస్ అంత అవుతుంది, సరిగా ఐడియా లేదు. దమ్మెట్టేటప్పుడు ఇది ఏంటనేది మొత్తం అంతా చూపిస్తాను మీకు. ఇప్పుడు నార్మల్గా ఎలాగ అర్థం అవుతుందో తర్వాత మీకు డీటెయిల్డ్గా ఒక్కొక్కటి వీడియో చేసి అయితే చూపిస్తాను. ఎర్లీ మార్నింగ్ కొబ్బరి చెట్ల దగ్గరికి అయితే వచ్చాను. అంటే కొబ్బరికాయ దొరికింది. ఎప్పుడైనా సరే ఎర్లీ మార్నింగ్ కొబ్బరి చెట్ల దగ్గరికి వస్తే డెఫినెట్లీ కొబ్బరికాయలు అయితే దొరుకుతాయి. ఎందుకంటే ఒకవేళ నైట్ వర్షం పడ్డా గాలి వేసినా పడతాయి అన్నమాట. అలా వస్తే ఇలా కొబ్బరికాయలు అయితే దొరుకుతుంటాయి. ఎవరో కాదు చెట్లు మావే, అందుకు వచ్చాను. మళ్ళీ ఎవరో చెట్ల దగ్గరికి వెళ్తే కథ వేరే ఉంటుంది. ఈ రోజుకి ఇక చేలో వర్క్ అయితే అయిపోయింది. ఇక సెటప్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి పశువులు కూడా చూపిస్తాను. వాటికి ఫుడ్ పెట్టేసి వాటి వేసిన వేస్టేజ్ మొత్తం తీసి క్లీన్ చేస్తాను. ఇక చేలోని వర్క్ అయితే ఏం లేదు, ఇక ఇంటికి వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి సెటప్ దగ్గర చూద్దాం, కలుద్దాం మళ్ళీని. అట్లీస్ట్ వీలైతే వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూద్దాం మన కంటెంట్కి రీచ్ ఎలా వస్తుంది అనేది. నేను ఇంటికి వెళ్ళే దారిలోనే మా డీజే హెల్పర్ ఇల్లు అయితే ఇక మళ్ళీ డీజే హెల్పర్ని తీసుకుని డీజే సెటప్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాను. నైట్ అయితే వర్క్ అయితే ఎక్కువ ఏం చేయలేదు.
వర్షం వస్తుందని భయంతో ఓన్లీ సబ్స్ టాప్స్ ఎక్కించాం. మిగతా పవర్ ఆంప్స్ అనేవి మార్నింగ్ ఎక్కింది కదా అలాగని అలానే వదిలేసాను. మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ పవర్ ఆంప్స్ అనేవి మొత్తం అన్నీ తెలిసిపోతాయి, మళ్ళీ చేయించుకున్నందుకు అవన్నీ ఎక్కలేని కాస్ట్ అయితే అయిపోద్ది. ఇంక అందుకనే ఇక నైట్ యాంప్స్ అయితే ఏం ఎక్కించలేదు. పవర్ ఆంప్స్ అనేవి మొత్తం అన్ని ఎక్కించి పవర్ ఆంప్స్ అనేవి ఇటు అటు షేకింగ్ అనేవి వచ్చినా సరే పడకుండా గట్టిగా ఉండడం కోసం వాటి కోసం బెల్ట్లు అయితే వేసి టైట్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మీరు ఒక విషయం అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఈవెంట్లు ఒకటే ఉన్నాయండి, రెండే ఉన్నాయండి. కాకపోతే మనకి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే సేఫ్టీ అనేది చూసుకునే ఏ పని చేసినా సరే చేయండి. ఇంకా పవర్ ఆంప్స్ అనేవి మొత్తం అనేది ఎక్కించేసి పవర్ ఆంప్స్కి కనెక్షన్స్ అనేవి అయితే ఇచ్చేసాను. అలానే అందరూ కూడా పవర్ ఆంప్స్కి కనెక్షన్స్ అనేవి ఎలా ఇవ్వాలనేది కామెంట్ అయితే చేస్తున్నారు. మీకు పవర్ ఆంప్స్కి కనెక్షన్స్ అనేవి ఎలా ఇవ్వాలనేది ఒక వీడియో కావాల్స్తే నాకు కామెంట్ చేయండి, డెఫినెట్లీ వీడియో అయితే చేస్తాను. ఇంకా మొత్తం సెటప్ అనేది సెట్ చేసుకుని ఇక సౌండ్ చెకింగ్ అయితే చేశాను. సౌండ్ క్వాలిటీ ఎలా వస్తుంది అనేది కామెంట్ చేయండి.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय।
సౌండ్ చెకింగ్ వీడియో నేను ఎక్కువ ఎందుకు పెట్టలేదంటే మళ్ళీ మన వీడియోస్కి కాపీరైట్ అయితే పడిపోద్ది, అందు గురించి నేను వీడియో అయితే లెంత్ అయితే ఏం పెట్టలేదు. మీకు ఒకవేళ ఫుల్ వీడియో చూద్దాం అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్లోనైతే ఉంటుంది, వెళ్ళి సౌండ్ చెకింగ్ వీడియో అయితే అక్కడైతే చూడండి మీరు. ఇక మొత్తం సెటప్ అనేది సెట్ చేసేసుకుని సౌండ్ చెకింగ్ కూడా చేసేసుకుని ఇక సెటప్ని పట్టుకుని ఈవెంట్స్ పాటుకు అయితే మేమైతే బయలుదేరుతున్నాం. యాక్చువల్లీ నేను ఈవెంట్ కూడా ఎలా ఆడుతున్నాం ఏంటనేది ఒక వీడియో అయితే తీద్దామని అయితే అనుకున్నాను. కాకపోతే ఇక నేను ఈవెంట్ గురించి ఆలోచించడం వల్ల వీడియో తీయడం అయితే మర్చిపోయాను. అందువల్ల ఇక వీడియో అయితే ఏం తీయలేదు. వీలైతే నెక్స్ట్ ఒక ఈవెంట్ అయితే ఉంటుంది, దాని గురించి మొత్తం ఒక వీడియో చేసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఆ వీడియో మాత్రం మీరైతే మిస్ కాకండి. ఆ వీడియో అయితే ఫుల్గానే అయితే ఉంటుంది. మేము ఈవెంట్కి వెళ్ళిన కాడి నుంచి మళ్ళీ ఈవెంట్ అయ్యి ఇంటికి వచ్చేంత వరకు ఎలా ఉంటుంది అనేది మొత్తం అంతా ఆ వీడియోలో అయితే ఉంటుంది.